అందరికీ సంక్రాంతి అంటే సంబురాలే గుర్తుకొస్తాయి. కానీ A P deputy C M Pawan Kalyan కు మాత్రం జనవరి పద్నాలుగవ తేదీ గుర్తుకొస్తే భయం కనిపిస్తుందంట. ఆ భయానికి కారణం తాను ఇచ్చిన హామీ విఫలం అవ్వకూడదన్న విషయంలోనే. ఆ సమయానికి ఆయన పెట్టుకున్న టార్గెట్ రీచ్ కావడం అత్యంత కీలకంగా మారింది. దీనికి గాను మరో నెల రోజులు మాత్రమే సమయం ఉంది. పనులు మాత్రం అనుకున్నంత వేగంగా పూర్తి కాకపోవడంతో పవన్ తర్జభర్జన పడుతున్నారంట. ఇంతకీ ఆయన నిర్దేశించుకున్న లక్ష్యం ఏంటి? రహదారుల మరమ్మతుతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని pawankalyan నిర్ణయించుకున్నారు. దీనిపై ఇప్పటికే రెండు సార్లు వర్చువల్ గా గ్రామీణ ప్రాంత అధికారులు, పార్టీ నాయకులతో భేటీ అయ్యారు. తన లక్ష్యాన్ని కూడా వివరించారు. కానీ ఇప్పటి వరకు సగానికి పైగా గ్రామాల్లో పనులే ప్రారంభం కాలేదు. చేయాల్సిన పనులు ఎక్కువగా ఉండటం, సమయం తక్కువగా ఉండటంతో ఏం జరుగుతుందో అని పవన్ తర్జభర్జన పడుతున్నారు. గ్రామీణ ప్రాంత రోడ్ల డెవలప్మెంట్ కోసం ఇప్పటికే ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల నిధులను విడుదల చేశారు. గ్రామీణ ప్రాంత రహదారుల కోసం మాత్రమే అని C M Chandrababu, deputy C M Pawan చెప్పారు. కానీ కేవలం గ్రామీణ ప్రాంతాలను మాత్రమే డెవలప్ చేస్తే నగర వాసుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన రహదారులు, భవనాల శాఖ మంత్రి కొంత మొత్తం నిధులను నగరాలకి కూడా కేటాయించాలని సీఎం చంద్రబాబుకు విన్నవించారు. దీంతో రెండు వేల కోట్లను నగరాల అభివృద్ధికి